హాయ్ అండి, నమస్తే. మన మిక్స్డ్ కలెక్షన్ అయితే పెట్టేసాము. మ్యాష్ మెలో క్వాలిటీ అనేది ఫుల్ హల్చల్ చేసేసింది. చెప్పాను కదా 2-3 అవర్స్ అయిపోతాయని. సో ఆ టైప్లోనే ఫుల్గా అయితే సేల్ అయ్యేది, మొత్తం పీస్ టు పీస్ అయితే అయిపోయినాయి అనమాట. సో మీకోసం అయిపోయింది కదా మిక్స్డ్ కలెక్షన్. డిఫరెంట్గా కొంచెం క్యాటలాగ్స్ టైపు పండగకి ఏంటంటే రూపాయి తక్కువలో కావాలి, క్యాటలాగ్స్లో కావాలి, క్వాలిటీ కూడా కావాలని చాలామంది ఏంటంటే అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళ కోసం అయితే మన్నత్ బ్రాండ్ నుంచి అయితే క్యాటలాగ్ పీసెస్ అయితే తీసుకొచ్చేసాను. ట్రెండింగ్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్స్ అనమాట, టోటల్గా డిఫరెంట్. ఇది వచ్చేసి మనకి 6 కలర్స్ కాంబో అయితే వస్తుంది అనమాట. ఈ 6 కలర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్, అంటే ఫ్రూటీ మ్యాచింగ్లో వస్తాయి అనమాట. పళ్ళు కూడా బ్లౌజ్ కూడా మీకైతే ఆల్ ఓవర్ ఒకసారి శారీ అయితే చూపించేస్తాను. ఈ టైప్లో వచ్చేస్తుంది మనకి. విస్కోస్ బార్డర్ అంటే విస్కోస్ టైప్ బార్డర్లో వచ్చేసింది. మోడల్ కూడా ఫ్యాన్సీ మోడల్లో ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి హెవీగా ఇచ్చేస్తాడు, డిఫరెంట్ అనమాట. మార్కెట్లో పోల్చుకున్నా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. క్వాలిటీ వైజ్గా చూసుకున్నా కూడా చాలా క్లాస్గా ఉంటుంది. ఇంకోటి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తాడు మనకి. బ్రాండెడ్ మన్నత్ బ్రాండెడ్ నుంచి అయితే ఈ ఐటమ్ అయితే వచ్చేస్తుంది అనమాట. క్వాలిటీలో కానీ శారీ డిజైన్లో కానీ సూపర్ అనమాట. లేటెస్ట్ డిజైన్స్ అన్ని మన గణేష్ శారీస్లో అయితే వచ్చేస్తూ ఉంటాయి అనమాట. ఇది చూసుకోండి ఒకసారి క్లారిటీగా చూడండి, డిఫరెంట్గా ఉంటుంది మోడల్ కూడా. మీకు ఇట్లా కలర్ చార్ట్ కూడా మీకు 5 to 6 colour chart అయితే కాంబో కాంబో అయితే వస్తుంది. కాంబో కాంబో మొత్తం తీసుకోవాలన్నమాట. సో ఇలాంటి డిజైన్స్ కొత్త కొత్త ఐటమ్స్ ఏంటంటే మన గణేష్ శారీస్లో ఎప్పటికప్పుడు అప్డేట్లో వస్తూ ఉంటాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. ఇట్లా క్యాటలాగ్ కలెక్షన్ అయితే ఫుల్ కలెక్షన్ అయితే ముందుకు వచ్చేసాను. మన అడ్రస్ తెలుసు కదండి, గణేష్ శారీస్ కొత్తగా చెప్పవసరం లేదు. సిటీ మార్కెట్లో ఉంటుంది మన షాప్ వచ్చేసి guntur 130 shop number. So ఈ డిజైన్ చూసారు కదండి, ఈ క్యాటలాగ్ మొత్తం కూడా తీసుకోవాలన్నమాట. 6 కలర్స్ కూడా తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఈ రోజు మనకి సంక్రాంతి ఉంది కాబట్టి దానికి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి 479 రూపాయలు మాత్రమే. ఇంకో 10 రూపాయలు తీసేద్దాం మీకోసం, 469. సో బెస్ట్ ప్రైస్ అనమాట, the best quality the best price అనమాట. క్యాట్లాగ్ క్వాలిటీలో కూడా హెవీ బ్రాండెడ్ ఐటమ్ మనకి 479 రూపీస్లోనే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 469, 469 రూపాయలు. సో ఆ ఐటమ్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ క్యాట్లాగ్ అయితే అయిపోయింది. ఇదే బ్రాండ్లో మనకి కొంచెం డిఫరెంట్గా అడిగారు చాలామంది, ఏంటంటే మాకు డిఫరెంట్ డిఫరెంట్గా క్వాలిటీస్ అయితే కావాలన్నా అని. సో మీకోసం తీసుకొచ్చేసానండి ట్రెండింగ్ గ్యాప్ బోర్డర్స్. ఇప్పుడు నేను కొత్తగా చెప్పవసరం లేదు గ్యాప్ బోర్డర్కు ఉన్న ట్రెండింగ్ అనేది ఏముందో కూడా. సో హెవీ క్వాలిటీలో వచ్చింది ఆ గ్యాప్ బోర్డర్ కూడా మనకి మన్నత్ బ్రాండ్లో హెవీగా వచ్చేసింది. క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. కలర్స్ మ్యాచింగ్ కానీ దీంట్లో వచ్చేసి డార్క్ మ్యాచింగ్లో మనకైతే ఇచ్చేసాడు. డార్క్ మ్యాచింగ్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ మ్యాచింగ్ కూడా, చాలా క్లాసీ టేస్ట్ అనమాట అంతా. ఇచ్చేస్తుంది 4, ఇదిగోండి 5, 6 కలర్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్. యాక్చువల్గా ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లేదు కానీ అన్ని కలర్స్ కూడా మెయిన్ మెయిన్ రంగులే ఉన్నాయి దీంట్లో కూడా. ఇదిగోండి ఇట్లా 6 రంగులు కూడా 6 డిఫరెన్స్ అన్నమాట.
ఏ కలర్కి ఆ కలరే సూపర్ కలర్స్ అనమాట. దీని పల్లో కూడా హెవీగా ఇస్తాడు, బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్లో ఇచ్చేస్తాడు అనమాట హెవీగా. ఇది కూడా వచ్చేసి మనకి చాలా బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ 449 రూపాయలే. బ్రాండెడ్ ఐటము, అందులోనూ క్వాలిటీ ఐటము. మనకేంటంటే బిలో 500లో మార్కెట్లో చూసుకుంటే మీకు 20 to 25% అనేది చాలా నాకు తెలిసి వేరియేషన్ అయితే కనపడుతుంది. ఇదే క్యాటలాగ్ 470 పెట్టారు, 490 పెట్టారు. సో మనం పెట్టేసామండి ఆఫర్ ప్రైస్లో. చెప్పాను కదా, కాస్ట్ టు కాస్ట్తో వచ్చేస్తాం మన దగ్గర. ఏ శారీ అయినా సరే, ఏ ఐటమ్ అయినా సరే కాస్ట్ టు కాస్ట్ అయితే వచ్చేస్తుంది. సో ఈ ఐటమ్ కూడా నాకు తెలిసి అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. 449లో the best quality, the best rate అనమాట. క్యాటలాగ్ కలెక్షన్లో కూడా బ్రాండెడ్ ఐటమ్ ఇది. మీకు చూసే బయటకు దొరికే వాటిలన్నింటిలో కల్లా హెవీ బ్రాండెడ్ ఇది. సో ఒక లెక్క చెప్పాలంటే ఐఫోన్తో పోల్చుకోవచ్చు, యాపిల్ ఫోన్తో పోల్చుకోవచ్చు అనమాట ఈ బ్రాండ్ కూడా. సో అంత బాగుంటుంది క్వాలిటీ వైజ్గా చూసుకున్నా కూడా. కటింగ్ కూడా పక్కా 630 కటింగ్తో అయితే వస్తుంది అనమాట. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ నాకు తెలిసి మార్కెట్లో కూడా ఎవరు చూపించరండి. ఇది కొత్త కలెక్షన్ మళ్ళీ ఎట్లా ఫుల్గా వచ్చేసినాయి. క్యాటలాగ్స్ ఉండవా గణేష్ శారీస్లో, క్యాటలాగ్స్ అమ్మరా అని అడిగే వాళ్ళందరికీ ఏంటంటే ఇది ఒక సమాధానం లాగా అనమాట. క్యాటలాగ్స్ అమ్ముతాం మనం, క్యాటలాగ్స్ కూడా అమ్ముతాం, కాకపోతే కొంచెం తక్కువ అమ్ముతాం. క్యాటలాగ్స్ కన్నా మనం క్యాటలాగ్స్ ఇచ్చే రేటు కన్నా బాక్స్ తీసేస్తే ఇంకో 20 రూపాయలు తక్కువకి ఇవ్వచ్చు కదా అని చెప్పి ఈ ఐటమ్స్ మొత్తం ఒక రూపాయి మనకు వితౌట్ క్యాటలాగ్లో తీసుకొస్తాం. సో జనాలకి ఏంటంటే క్యాటలాగ్ ఉంటేనే కొంచెం ట్రెండింగ్లో నడుస్తుందని వాళ్ళ అపోహలో. సో వాళ్ళ కోసం అయితేనే సరే వాళ్ళ దారిలోనే వెళ్ళాలి కాబట్టి క్యాటలాగ్తో అయితే తీసుకొచ్చేసి అనమాట. లేటెస్ట్ కలెక్షన్ కూడా ఇది విస్కోస్ క్వాలిటీలో అయితే వస్తుంది అనమాట. కంచి బోర్డర్ స్టైల్లో విస్కోస్ క్వాలిటీలో అయితే వస్తుంది. చీర అయితే చాలా ట్రెండింగ్లో ఉందండి. ఈ మోడల్ కూడా కొత్త డిజైన్స్. మీకేంటంటే ఇప్పుడు దాకా సంక్రాంతి దాకా వచ్చింది ఒక ఎత్తు అయితే, సంక్రాంతి ఇక్కడ నుంచి పెళ్లి సీజన్ అయితే స్టార్ట్ అయిపోద్ది అనమాట మనకి. సో ఆ కాన్సెప్ట్లో అయితే మనకి పండగ కాన్సెప్ట్ కాదండి, తర్వాత వచ్చే పెళ్లి సీజన్ కాన్సెప్ట్ మనదైతే. టోటల్గా మనకి హెవీ జార్జెట్ క్లాత్లో వచ్చేసి మనకి కంచి బోర్డర్ స్టైల్లో ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్తో, లీఫ్ ప్యాటర్న్తో మధ్యలో జరీ హెవీ క్వాలిటీతో అయితే వస్తుంది అనమాట. లేటెస్ట్గా ఉంటుంది అనమాట. సో డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో, మనకి హెవీగా వస్తుంది అనమాట. బ్రాండెడ్ క్వాలిటీలో అయితే వస్తుంది. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా ఇంత ముందు చూసినట్టు కాదండి, కొంచెం డిఫరెంట్ గాను క్లాస్గా ఉన్నాయి, అఫీషియల్గా ఉన్నాయి. కలర్స్ మ్యాచింగ్ కూడా చూసుకోండి ఒకసారి. మీకు బ్లౌజ్ మ్యాచింగ్ అయినా పళ్ళు మ్యాచింగ్ అయినా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. సో ఇది వచ్చేసి చాలా సూపర్ ప్రైస్ అండి. మార్కెట్లో నాకు తెలిసి 650 దాకా అమ్ముతున్నారు, 650 550 ఆ రేంజ్లో అమ్ముతున్నారు అనమాట. 600 తక్కువ అంటే 600లో అమ్మినట్టు. సో ఈ ప్రైస్ కూడా మనకి చాలా తగ్గింపు రేట్లు అయితే తీసుకొచ్చేసాను. ఓన్లీ 549 రూపీస్ మాత్రం, కేవలం 549 రూపాయలే. క్యాటలాగ్లో కూడా హెవీ విస్కోస్ క్వాలిటీలో మనకి జరీ స్టైల్ అనమాట. Leaf pattern, Kanchi border with leaf pattern స్టైల్లో విస్కోస్ క్వాలిటీలో. సో డిఫరెంట్గా ఉంది కదా డిజైన్స్ కూడా, ఇలాంటి లేటెస్ట్గా ఉంటాయి. మీరు మార్కెట్లో చూడండి, మామూలుగా జనరల్గా ఉంటాయి క్యాటలాగ్ ఐటమ్స్ అంటే సిల్క్ చీరలు. సిల్క్ చీరల మీదకి ఏంటంటే మీకు అంతగా పెట్టరండి, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేయరు.
సో ఇలా బాక్స్ కాన్సెప్ట్లో వచ్చేసి బోర్డర్ కాన్సెప్ట్లో విస్కోస్ క్వాలిటీలో వస్తే మీకు అమ్మడానికి కూడా సింపుల్గా ఉంటుంది, కొంచెం రూపాయి లాభం వచ్చింది, తీసుకునే వాళ్ళకి కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. సో సేల్ టు సేల్ చేయాలంటే ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ పట్టుకోండి. మార్కెట్లో దొరికే సిల్క్ చీరలు అందరూ కొనేవి అమ్మేయాలండి. కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే మాత్రం గణేష్ శారీస్ అయితే ట్రై చేయండి. సో ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ అనేవి అన్నీ తీసుకొచ్చేస్తూ ఉంటాం మీకోసం. లేటెస్ట్ ఇప్పుడు ఫుల్గా హల్చల్ చేస్తున్న డిజైన్, దీని గురించి నేను కొత్తగా మీకు చెప్పవసరం లేదు. ఈ డిజైన్ కూడా 8 కలర్స్, దీంట్లో 8 కలర్ చార్ట్ వస్తుంది. టోటల్గా దీంట్లో 8 కలర్ కాంబో అయితే వస్తుంది అనమాట. సో డిజైన్స్ కూడా చాలా క్లాస్గా ఉంటాయి, లైట్గా వస్తుంది అనమాట క్రష్. దీంట్లో light crush with Kanchi border style, light crush, border weaving, Kanchi border, digital print, డిఫరెంట్గా కలర్ చార్ట్ లేటెస్ట్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా మీకు ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి డిజిటల్ ప్యాటర్న్స్ అయితే వచ్చేసింది. ఇట్లా బార్డర్ ప్యాటర్న్ కూడా చూసుకోండి, మొత్తం ప్యూర్గా వీవింగ్ అనమాట ఇదంతా. దీంట్లో వచ్చేసి మీకు కలర్స్ మ్యాచింగ్ ఇట్లా డిఫరెంట్గా కలర్స్ మ్యాచింగ్ అయితే వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్గా ఉంది ఐటమ్ కూడా, చూసారు కదా ఎంత బాగుందో ఐటమ్ కూడా, క్లాస్గా ఉంది, అఫీషియల్గా ఉంది మ్యాచింగ్ కూడా దీంట్లో. ఇదిగోండి కలర్స్ అన్ని డార్క్ రంగుల్లో అయితే వచ్చేసినాయి అనమాట. ఓన్లీ ఈ ఐటమ్ వచ్చేసి మనకి సెట్ టు సెట్ మొత్తం తీసుకోవాలన్నమాట. సింగిల్ ఇవ్వరు, హాఫ్ సెట్ కూడా ఉందన్నమాట. దీంట్లో మొత్తం పూర్తిగా సెట్ మొత్తం 8 కలర్స్ మ్యాచింగ్ కూడా తీసుకోవాలి. ఓన్లీ 469 రూపీస్ మాత్రమే, 469 రూపాయలేనండి. చూసారు కదా ఐటమ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో ఓకేనండి, ఇప్పుడు ఫుల్గా హల్చల్ చేస్తున్న ఐటమ్ అనమాట. మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఇప్పుడు మార్కెట్లో కానీ ఫుల్గా హల్చల్ చేస్తుంది. రిప్లికా శారీస్ అని చెప్పి చాలా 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 చోట్ల వచ్చేసినాయి అనమాట. మన దగ్గర వచ్చేసి మనకి రిప్లికాలోనే హెవీ క్వాలిటీ, రిప్లికాలో ఒరిజినల్ అని చెప్పండి అండి, రిప్లికాలో కూడా క్వాలిటీస్ అయితే వచ్చినాయి మనకి, చీప్ క్వాలిటీ నుంచి హెవీ క్వాలిటీ దాకా. సో ఆ క్వాలిటీలో అయితే మనకి హెవీ క్వాలిటీలో అయితే వచ్చేసింది అనమాట రిప్లికాలో కూడా. ఇది ఒకసారి స్పేస్ సిల్క్ మీద, ప్యూర్ స్పేస్ సిల్క్ మీద అనమాట. ఫెండీ క్వాలిటీలో కాకుండా pure heavy Fendi space silk మీద అయితే మొత్తం మనకి వివింగ్ లో అయితే వచ్చేసింది అనమాట. టోటల్ గా మనకి చూసారు కదా టోటల్ డార్క్ చార్ట్. చాలా మంది ఏంటంటే లైట్ చార్ట్లో కూడా same colours matching blouse matching అడుగుతున్నారు. దీంట్లో కొత్తగా ఏంటంటే ఆపోజిట్ లో కావాలన్నా మాకు బ్లౌజ్ మ్యాచింగ్ అనేది రిప్లికాలో అని చెప్పి, అందులోనూ డార్క్ లో కావాలన్నా అని చెప్పి డార్క్ లో కావాలంటే డార్క్ లో ఉన్నాయి మన దగ్గర, లైట్ లో కావాలంటే లైట్ లో కూడా ఉన్నాయి అనమాట. సో రెండు కూడా మన దగ్గర ఫుల్ గా కలర్ చార్ట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో మార్కెట్ లో ఫుల్ గా అమ్ముతున్నారండి. దీంట్లో 990 ఒకటి పెడితే 850 రూపాయలు ఒకటి పెడతారు, 799 కూడా పెడతారు. సో అన్ని రేట్లు కూడా అమ్ముతున్నారనమాట. సో మీకోసం ఒరిజినల్ ఐటమ్ అయినా సరే లాభం లేకుండా అయితే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను అనమాట. చాలా తక్కువ ప్రైస్. దీంట్లో వచ్చే కలర్స్ మ్యాచింగ్ కూడా చూసుకోండి అండి. ఫుల్గా అయితే డార్క్ మ్యాచింగ్లో అయితే మన దగ్గర ఉన్నాయి. ఫుల్గా డార్క్ మ్యాచింగ్ అండి, ఫుల్ డార్క్లో అయితే వచ్చేసినాయి అనమాట. కలర్స్ కూడా చూసుకోండి, 6 కలర్స్ టోటల్గా మనకి 6 కూడా సూపర్ కలర్స్ మ్యాచింగ్ అయితే ఉన్నాయన్నమాట. టోటల్గా డార్క్. లేదన్నా లైట్లో కావాలంటే నాకు లైట్లో కూడా ఉన్నాయి.
డార్క్లో కావాలంటే డార్క్లో ఉన్నాయి. మీకు ఏంటంటే లైట్ చార్ట్లో వచ్చేసి మనకి చాలా తక్కువ క్వాలిటీలో అయితే మామూలుగా బేసిక్ మోడల్లో ఉన్నాయి. మనకి 675 రూపాయల్లో వచ్చేసి లైట్ కలర్ చార్ట్ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి చాలా తక్కువ ప్రైస్ అండి. గ్లోమిన్ అంటే పెద్ద బ్రాండెడ్ ఐటమ్, అందులో కూడా హెవీ క్వాలిటీ, 724 రూపాయలు మాత్రమే. సో ఎవ్వరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. ఫుల్గా వచ్చేసింది క్యాటలాగ్ స్టాక్ కూడా మనకి సంక్రాంతికి సంబంధించిన స్టాక్ కూడా హెవీ క్వాలిటీస్ అని వచ్చింది. మన అడ్రస్ అండి ఫస్ట్ చెప్పలేదు, మనకి గణేష్ శారీస్ అందరికీ మాక్సిమం తెలుసు, ఎందుకంటే కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మన గణేష్ శారీస్ వచ్చేసి షాప్ నెంబర్ 130 అండి. మన సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది, గుంటూరు నుంచి. సో గుంటూరులో సిటీ మార్కెట్ అంటే నాకు తెలిసి ఇప్పుడు ఫేమస్ అయిపోయింది, ఒకప్పుడు తెలియదులే కానీ షాప్ నెంబర్ 130 అంటే సిటీ మార్కెట్లో అయితే ఎవరైనా చెప్తారు గుంటూరులో అయితే. మాక్సిమం ఏంటంటే షాప్కి వచ్చి కొనుక్కోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే number of designs, number of models అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడికి వస్తే మీకు 100 రకాలు కనపడతాయి. ఒక పర్టికులర్ ఐటమే కాకుండా సిల్క్లో కావాలా, ఫ్యాన్సీలో కావాలా, జార్జెట్స్లో కావాలా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఏ రకం కావాలంటే ఆ రకం అయితే మన దగ్గర ఫుల్గా అవైలబిలిటీలో ఉంటుంది. సో ఫుల్ స్టాక్ కూడా వచ్చేసింది. మీకు సిల్క్లో కావాలంటే సిల్క్లో ఉన్నాయి, ఫ్యాన్సీలో కావాలంటే ఇన్ని రకాలు చూసారు కదా, ఎన్ని రకాలు ఉన్నాయో. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ రకాలు మొత్తం చాలా తక్కువ ప్రైజెస్లో తెలుసు కదా, 725 రూపాయలకే ఇచ్చేస్తున్నాను. రీప్లికా ఇంకో రకం ఉంది 675 రూపాయలే. మీకు హెవీలు కావాలంటే హెవీలో ఉన్నాయి, తక్కువలు కావాలంటే తక్కువలో ఉన్నాయి. ఇంకా క్యాటలాగ్స్ 800లో, 700లో అన్ని రకాల్లో 250 కానించి మన దగ్గర 150 రూపాయల కానించి చీర స్టార్ట్ అనమాట. సో మ్యాక్సిమం షాపు రావడానికి ట్రై చేయండి, లేదంటే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోండి. అంతకన్నా బెస్ట్ క్వాలిటీ మార్కెట్లో దొరికే ప్రైజెస్ కన్నా, మార్కెట్లో దొరికే క్వాలిటీల కన్నా, మార్కెట్లో దొరికే రకాల కన్నా మంచి క్వాలిటీ అయితే 100% మన గణేష్ శారీస్లో అయితే దొరుకుతుంది అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.